Hello everyone, good evening, welcome back to Sri Kitchen. ఈరోజు ఈ వీడియోలో మిల్ మేకర్తో మంచూరియా ఏ విధంగా తయారు చేయాలి చూద్దాము. చాలా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే ఈ మిల్ మేకర్ ఫ్రై పప్పు, సాంబారు ఇలాంటి వాటిలో ఫ్రైకి బదులుగా ఈ మంచూరియన్ అయితే తీసుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి. అదేవిధంగా చాలా టేస్టీకి టేస్టీ కూడా ఉంటుంది. ఈజీగా తయారు చేసుకునే ఈ రెసిపీని చూద్దాము. ఇతో పాటు ఈ రెసిపీని చూస్తూ ఇంకా రేపు
ఏమ్మా ఉపవాసమా?
నుండి రేపు కార్తీక పౌర్ణమి, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు టెంపుల్కి వెళ్ళి వెలిగిస్తూ ఉంటాము. దానితో పాటు పుట్టలో పాలు పోస్తూ ఉంటాము. నాగుల చవితి తర్వాత కార్తీక పౌర్ణమి రోజు పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఏ రోజైనా మంచిది అని సోమవారాలు పోస్తూ ఉంటారు. మ్యాక్సిమం రేపు అందరూ పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. అయితే మనకి ఫస్ట్ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్, పుట్టలో పాలు ఎందుకు పోయాలి? పుట్టలోని పాలు పాము తాగుతుందా? పుట్టలో పాలు పోసేటప్పుడు చెప్పే మంత్రాలు ఏంటి? పుట్టమట్టిని బంగారంలాగా ఇంటికి తెచ్చుకుంటాము, చెవికి పెట్టుకుంటూ ఉంటాం పుట్టమట్టిని. దానికి గల కారణం, పర్యావరణానికి ఏ విధంగా బెనిఫిట్స్? కార్తీక మాసంలోనే పుట్టలో పాలు నాగారాధన చేస్తూ ఉంటాము, దానికి గల కారణం ఏంటి? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా Subscribe to the Sri Kitchen channel.
ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
అయితే నాగుల చవితి స్టోరీ చూద్దాము. నాగుల చవితికి పుట్టలో పాలు ఎందుకు పోస్తాము అనే దానికంటే ముందు పూర్వకాలంలో ఈ విధంగా అనుకుంటూ పాలు పోసేవారంట. ఫస్ట్ అయితే ఒక్కటి చూద్దాము. నాగుల చవితికి నాగన్న స్నానం సంధ్యలు నాగన్న, పువ్వుల పడగలున్న నాగన్న, మడిబట్టలతో నాగన్న అంటూ పూర్వకాలంలో అయితే పుట్టకు పాలు పోసేవారు. ఇప్పుడు ఏ పాట పాడుతున్నారు అనేది మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే మనం కార్తీక శుద్ధ చవితి నాడు, కార్తీక పౌర్ణమి నాడు ఈ నాగుల నాగుల పాము పుట్టలో పాలు పోస్తూ ఉంటాము. అసలు ఇందులో ఉన్న అంతరార్థం ఏంటి అనేది చూస్తే, మన శరీరమే నవరంధ్రాల పుట్ట. అందులో పాము రూపంలో ఉండే కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. శరీరము అనే పుట్టలో అడుగున మండలి ఆకారంలో మూడున్నర చుట్టలు చుట్టుకొని పడుకున్న పాము ఉద్రేకంతో విషం కక్కుతూ ఉంటుంది. పాలు అనే యోగ సాధన ద్వారా ఆ విషయాన్ని హరించవచ్చు. లౌకిక అర్థం కూడా చెప్పుకోవచ్చు. పుట్టలో పాలు పోయడం వలన ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో కూడా ప్రవేశించి మనం ఈ కోపాలు ఉద్రేకాలు తగ్గించుకోవడానికి కూడా మనము ఈ నాగారాధన చేస్తూ ఉంటాము. అయితే కార్తీక మాసంలోనే ఈ నాగారాధన ఎందుకు చేస్తాము అంటే, కార్తీక మాసంలో సూర్యుడు మృత్యువుకు స్థానమైన వృశ్చిక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో నాగారాధన వల్ల మృత్యువును జయించి సిద్ధి కలుగుతుంది అని కార్తీక మాసం అంతా నాగారాధన ప్రత్యేకంగా చేస్తారు. ఇంక పుట్టకి అలంకరణ చేస్తూ ఉంటారు, వెండికళ్ళు కూడా సమర్పిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా స్త్రీలకైతే కార్తీక మాసంలో నాగేంద్రుని పూజ చేయడం వలన శుభలక్షణాలు, సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి మంచి భర్త లభిస్తాడు. సౌభాగ్యానికి, సంతానానికి ఈ సర్పపూజ అనేది చాలా మంచిది. పుట్టమట్టి పుట్ట బంగారం అని కూడా అంటారు. కొద్ది పుట్టమట్టి చెవి దగ్గర పెట్టుకున్నట్లయితే వినికిడి సమస్య ఏదైనా ఉంటే తొలగిపోతుంది అని పుట్టమట్టిని పాలు పోసిన తర్వాత పెట్టుకుంటూ ఉంటారు. కొంత ఇంటికి తీసుకొచ్చి బీరువాలో పెట్టుకుంటారు, అది కూడా మంచిది అనేసి. ఇంకా ఇందులో పెట్టే ప్రసాదం సంతానం లేని వారు నువ్వులు బెల్లంతో కలిపి చిమిలిని పుట్టలో వదులుతూ ఈ విధంగా అనుకోవాలి. నూకలిస్తా మూకనియ్యి, పిల్లల మూక నాకియ్యి అంటూ సంతానం కోరేవారు పుట్టలో పాలతో పాటు నూక వేసి ఇలా అనుకుంటారు. పాములు భూమి అంతర్భాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడతాయి. సమస్త జీవకోటిని నీటిని ప్రసాదించే దేవతలుగా నాగులను పూజించడం మన ఆచారం. పుట్టలో పాలు పోసే పాములు పాలు తాగవని అందరికీ తెలిసిన సత్యం. అయితే నాగుల చవితి నాడు కార్తీక పౌర్ణమి రోజు పుట్టలో పాలు పోస్తూ ఉంటాము. దానికి గల కారణం పుట్టలో వేసే పిండి పదార్థాలు నువ్వులు, బెల్లం, ఇతర పదార్థాలు తినేందుకు క్రిములు చేరుతాయి. వాటిని తినడానికి కప్పలు, ఎలుకలు ఈ పుట్టలోకి చేరుతాయి. పలు ఎలుకను తినడానికి పాము వస్తుంది. దానితో మనకి భూమిలో నుంచి బయటికి రాకుండా దాని ఆహారాన్ని మనమే ఏర్పరిచిన వారం అవుతాము. అలా దాని ఆవాసంలోనే ఉంటూ బయటికి రాకుండానే అది ఆహారాన్ని తీసుకుంటుంది. ఫలితంగా పాములకు ప్రాణహాని, వాటి వలన మనకు హాని రాకుండా నివారించగలుగుతాము. ఇలా ఎలుకల్ని ఎరవేసి పట్టించడం వలన రైతులకి పంట నష్టం కూడా తగ్గుతుంది. ఆ పాములని వాటి సహజ నివాసాల్లో ఉండనిచ్చి ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుకోగలగడమే నాగారాధన యొక్క విశిష్టత. ఇంకా పుట్టలో పాలు పోసేటప్పుడు మంత్రాలు ఏమీ లేవు. అయితే ఈ విధంగా పుట్ట నిండా పాలు పోసేము తండ్రి, నీ పుట్ట దగ్గరికి మా పాపలు వచ్చేరు, పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నడిచిపో, పడగ తొక్కితే పారిపో, మమ్మల్ని మా సంతానాన్ని కాపాడు అంటూ పుట్టలో పాలు పోసారు. తామర పూలు పెట్టడం వల్ల వంశం తామర తంపరలాగా వర్ధిల్లుతుంది అని భవిష్య పురాణాలు చెప్తున్నాయి. ఇంకా పెద్దవారు చెప్పుకోవాలంటే పొలాల్లో పనిచేసుకునే రైతులకైతే కూడా ఈ విధంగానే చెప్పుకోవచ్చు. పడగ తొక్కితే పగవాడనుకో, నడుం తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగుతో వెళ్ళిపో నాగన్న అని ఈ విధంగా నాగారాధన చేస్తూ ఉంటారు. దానికి నాగారాధన ప్రాముఖ్యత తెలిసింది. అయితే రెసిపీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే హాట్ వాటర్లో పసుపు, సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు అయితే మిల్ మేకర్ని అందులో వేసి ఒక పది నిమిషాలు ఉంచినట్లయితే అవి లావుగా ఉబ్బుతాయి. దాని తర్వాత స్ట్రైనర్లో నుంచి మిల్ మేకర్ని తీసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అవి వేగేలోపు మనము ఈ మిల్ మేకర్ని స్ట్రైనర్లో నుంచి తీసేసాం కదా, వాటర్ని పారబోసేసి మిల్ మేకర్ని మ్యారినేట్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఆనియన్స్లో ఈ మిల్ మేకర్ మిశ్రమాన్ని వేసి ఒక రెండు నిమిషాలు అయితే మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. దాని తర్వాత మనము ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం అయితే ఫస్ట్ ఇంకొక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ మైదా పిండి, టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకొని కొంచెమే పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో వేసేసుకొని ఇందులో మనం ఇప్పుడు పెట్టుకున్న మిల్ మేకర్ని అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం మంచూరియా కోసం అయితే ఒక కళాయి తీసుకొని అందులో కొంచెమే ఆయిల్ వేసుకొని గ్రీన్ చిల్లీ వేసుకొని అందులో సాస్లు ఏవి ఉంటే అవి green chilli, vinegar, tomato sauce వీటిని వేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకోవాలి. వీటన్నిటితో పాటు కార్న్ ఫ్లోర్ని కొంచెం వాటర్లో కలిపేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసి కొంచెం దగ్గర పడేటప్పుడు ఈ మిల్ మేకర్ ఫ్రై చేసాం కదా, వాటిని ఇందులో వేసేసుకోవడమే. ఒక రెండు నిమిషాలు ఉన్నట్లయితే ఇది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. దాని తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకున్నట్లయితే ఇంకా మనకి మిల్ మేకర్ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఈ వీడియో అదేవిధంగా రెసిపీ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.